హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చి మనం చేనేత కార్మికుల కాడికి వచ్చున్నాము. ఇది ఏంటంటే హ్యాండ్లూమ్ పూత. ఇప్పుడు మామూలుగా నాడు కొమ్ముతో అట్టా వచ్చాయి కదా, ఇప్పుడు అవంతా ఓల్డ్ అయిపోయాయి. ఇప్పుడు మనం చేతితో వేస్తే ఎంత బాగుంటాయంటే, ఎంత నీట్గా ఉంటాయంటే అంత నీట్గా ఉంటాయి. కాబట్టి చేతితో వేస్తున్నారు. మన మగ్గాల పరిస్థితి ఎలా ఉంది ఏంది అని చెప్పి పూర్తిగా డీటెయిల్గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది వచ్చేసి చేతితో వేసే పూత అనమాట. చూడండి, దీంతో మీరు గమనించాల్సింది ఇంకోటి ఉంది. అదేంటంటే చూడండి, చిన్న గడి మాదిరి పెట్టారు. అదేంటంటే మనము దూరం నుంచి ప్లెయిన్ శారీగా ఉంటుంది, దగ్గరకు వచ్చే కొందికి చిన్న గీతలు గీతలుగా ఉంటుంది. కొత్త మోడల్ ఇది. ఇది అప్పుడు సావిత్రి, మహానటి వాళ్ళందరూ కట్టే మోడల్, జమున వాళ్ళందరూ. దీనికి అసలు ఏంటంటే మూడు పెట్టెలు పెట్టారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు పెట్టెలు పెట్టి దీనికి అనేది నేస్తున్నారు. చూడండి, ఇవి అయితే డిజైన్ పడే అట్టలు అన్నమాట. ఈ అట్టలకు సంబంధించిన మిషన్స్ అవి ఆ పక్కనే ఉన్నాయి మోటార్స్. ఇది వచ్చేసి పైట అన్నమాట. పైట వేస్తున్నారు. పైట ఆ డిజైన్లో వస్తుంది. చూడండి క్లియర్గా మీకైతే మూడు పెట్టెలు, మూడు అట్టలు అన్నీ ఉన్నాయి. అన్నీ మీకు డీటెయిల్గా చూపిస్తామని చెప్పి చూపిస్తున్నాను. ఫస్ట్ టైం అయితే మనం వీళ్ళ కాడికి వచ్చాము. నెక్స్ట్ టైము ఇంకా బాగా చూపించచ్చు. ఇది వచ్చి రెడ్ కలర్ అంటే చెప్పాను కదా పైట జాకెట్. ఇవి వచ్చి బాబిన్లు అనమాట. మనము చీర తయారయ్యేదానికి ఒక కార్మికుడు ఎంత కష్టపడతాడంటే అంత కష్టపడతాడు. కార్మికుడు కష్టపడేది కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కష్టపడతారు. ఎందుకంటే దానికి పట్టు కండెలు అవన్నీ చుట్టాలి, చేయాలి కాబట్టి. చూడండి, మనం ఒక శా ఒక శారీ అనేది ఒక షాప్కి మనం కొనుగోలు చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో దాన్ని ఆలోచించుకొని మీరు కూడా మన చేనేత వస్త్రాలకి ప్రాముఖ్యత ఇవ్వండి. దయచేసి మన చేనేత కార్మికుల దగ్గర కొనండి కొనండి. ఇంకా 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 మోడల్స్ నేను అనేది నెక్స్ట్ వీడియోలో అనేది చూపిస్తాను. అసలు ప్రాసెస్ ఏంది ఎలా అని చెప్పి ఇంకా పూర్తిగా డీటెయిల్గా మీకు అన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే నాకు సమయం లేదండి, కొంచెమే ఉంది. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ నేను చెప్పకుండా వాళ్ళకి తీస్తున్నాను అనమాట, ఏంది పరిస్థితి ఏంది అని చెప్పి. కాబట్టి వాళ్ళు నాకు కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేశారు, పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ నెక్స్ట్ చేస్తారంట.